స్థానిక పుష్కర్ ఘాట్ నుంచి ప్రారంభమైన కోట గుమ్మల సెంటర్ మెయిన్ రోడ్ మీదుగా కోటపల్లి బస్టాండ్ వరకు ఉత్సాహంగా తిరంగ ర్యాలీ సాగింది. అడుగడుగునా జాతీయ స్ఫూర్తిని నింపుతూ సాగిన ర్యాలీలో భారీ జాతీయ జెండా ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. దేశానికి ఇబ్బంది వస్తే 140 కోట్ల భారతీయులం ఏకం అవుతామని నినదించారు. రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి Kandula Durgesh, MP Daggubati Purandeswari, MLC Somu Veerraju, joint collector S Chinnaramudu, Rajahmundry city, Anaparthi, Rajanagaram, Kovvur, Gopalapuram ఎమ్మెల్యేలు ఆదిరెడ్డి శ్రీనివాస్, నల్లిమిల్లి రామకృష్ణారెడ్డి, బత్తుల బలరామకృష్ణ, ముప్పిడి వెంకటేశ్వరరావు, మద్దిపాటి వెంకటరాజు, రుడా చైర్మన్ బొడ్డు వెంకటరమణ చౌదరి, జిల్లా అధికారులు, కూటమి నాయకులు, వివిధ సంఘాల నాయకులు పాల్గొన్నారు.
అందరూ పక్కకి, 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 కొంచెం పక్కకి.
మాతృదేశపు గర్వమా, ఓ భారత సింధూరమా.
ఏదైతే సరిహద్దులో పోరాటం చేస్తున్నటువంటి సైనికులకి, అదేవిధంగా ధైర్యంగా ముందుకు వెళ్తున్నటువంటి ప్రధాని గారికి సంఘీభావం తెలియజేస్తూ దేశవ్యాప్తంగా తిరంగా యాత్ర నిర్వహిస్తున్నటువంటి సందర్భంలో రాజమహేంద్రవరంలో కూడా, రండి జేసీ గారు, రాజమహేంద్రవరంలో కూడా అత్యద్భుతంగా వర్షం పడినా కూడా ప్రకృతిని సైతం లెక్క చేయకుండా ప్రతి సైనికుడి వెనక 140 కోట్ల భారత ప్రజలు ఉన్నారు అని నిరూపించేందుకు వర్షంలో కూడా మాతో నడిచినటువంటి ప్రతి సోదరి సోదరిమణికి నేను శిరస్సు వంచి నమస్కరిస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
భారతదేశంలో సరిహద్దుల్లో నిలబడి మనల్ని ఎల్లవేళలా కూడా రక్షిస్తున్నటువంటి సైనికులకి ఆత్మస్థైర్యం, ధైర్యం కల్పించే విధంగా ఇవాళ తిరంగా ర్యాలీని నిర్వహించుకునే విషయంలో అందరం కూడా ఏకోన్ముఖంగా ఇవాళ రాజమండ్రిలో కోటగుమ్మం దగ్గర నుంచి, పుష్కర్ ఘాట్ దగ్గర నుంచి ఇక్కడ కోటిపల్లి బస్టాండ్ వరకు జరిపినటువంటి అద్భుతమైనటువంటి ఈ తిరంగా ర్యాలీలో పాల్గొన్న ప్రతి ఒక్క పౌరుడి యొక్క మాట ఒక్కటే: ఈ దేశ సమగ్రత కోసం, ఈ దేశ సమైక్యత కోసం మేము స్థిరంగా నిలబడతాం. ఎవరైతే మనల్ని రక్షిస్తున్న సైనికులు ఉన్నారో వారికి ఎల్లవేళలా కూడా అండదండలుగా ఉంటామనేటువంటి మాటని ఏకోన్ముఖంగా చెప్పే విధంగా అద్భుతమైనటువంటి ర్యాలీ నిర్వహించినటువంటి రాజమండ్రి, రాజమండ్రి రూరల్, రాజానగరం, ఈ తూర్పుగోదావరి జిల్లాకు చెందినటువంటి అన్ని పార్టీల నాయకులకి, కార్యకర్తలకి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ జై హింద్, జై భారత మాత.
దేశం కోసం సైన్యం, సైన్యం కోసం మనం, ఏదైతే ఒక నినాదంతో మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఈ యొక్క సైన్యానికి మద్దతుగా ర్యాలీ చేస్తూ ఉన్నాము. రాజమహేంద్రవరం సిటీ నియోజకవర్గ పరంగా పార్లమెంట్ నియోజకవర్గ నాయకులందరూ కూడా రావడం, ప్రజలు రావడం, విద్యార్థులు రావడం, సైన్యానికి మేము అందరం కూడా అండగా ఉన్నాం. గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు తీసుకునే ఏ నిర్ణయానికైనా దేశమంతా కూడా రాజకీయాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా అందరం కూడా ఐక్యతగా నిలబడతామని ఈ రోజున చాటినందుకు, ఈ కార్యక్రమం విజయవంతం చేసినందుకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియచేస్తా ఉన్నాం. వర్షాన్ని సైతం లెక్క చేయకుండా అధిక సంఖ్యలో వేలాదిగా తరలి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా శిరసు వంచి పాదాభివందనాలు చేస్తూ, ఏదైతే సింధూరాన్ని తొలగించడానికి ప్రయత్నం చేసిన పాకిస్తాన్ దుశ్చర్యకి ఆపరేషన్ సింధూర్ అన్నది ఒక గట్టి సమాధానం. భారతదేశం ఎదుగుదలని ఓర్వలేక, తట్టుకోలేక ఈ యొక్క దుశ్చర్యకి ఏదైతే పాకిస్తాన్ తలపడతా ఉందో దానికి సరైన సమాధానం నరేంద్ర మోడీ గారు ఇచ్చారు. భవిష్యత్తులో భారతదేశం వైపు కన్ను చూపినా ఏ విధంగా ఉంటుందో చర్యలు ఈ రోజున పాకిస్తాన్కి తెలియచేయడంతో పాటు ప్రపంచ దేశాలకు కూడా తెలియచేశాం. భారతదేశం ఒక సైనిక శక్తి ఏ విధంగా ఉన్నదన్నది కూడా తెలియచేశాం. ఈ సందర్భంగా ప్రతి ఒక్క పౌరుణ్ణి కోరుతా ఉన్నాం, గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి అండగా నిలబడండి. ఆయన చేస్తున్న కార్యక్రమాలకి మీ అందరూ కూడా సంఘీభావం తెలియచేయాలని ప్రతి ఒక్కరికి కూడా వేడుకుంటా ఉన్నాం. నిలబడండి. ఆయన చేస్తున్న కార్యక్రమాలకి మీ అందరూ కూడా సంఘీభావం తెలియచేయాలని ప్రతి ఒక్కరికి కూడా వేడుకుంటా ఉన్నాం. అండగా నిలబడండి. ఆయన చేస్తున్న కార్యక్రమాలకి మీ అందరూ కూడా సంఘీభావం తెలియచేయాలని ప్రతి ఒక్కరికి కూడా వేడుకుంటా ఉన్నాం. అండగా నిలబడండి. ఆయన చేస్తున్న కార్యక్రమాలకి మీ అందరూ కూడా సంఘీభావం తెలియచేయాలని ప్రతి ఒక్కరికి కూడా వేడుకుంటా ఉన్నాం. అండగా నిలబడండి. ఆయన చేస్తున్న కార్యక్రమాలకి మీ అందరూ కూడా సంఘీభావం తెలియచేయాలని ప్రతి ఒక్కరికి కూడా వేడుకుంటా ఉన్నాం. అండగా నిలబడండి. ఆయన చేస్తున్న కార్యక్రమాలకి మీ అందరూ కూడా సంఘీభావం తెలియచేయాలని ప్రతి ఒక్కరికి కూడా వేడుకుంటా ఉన్నాం. అండగా నిలబడండి. ఆయన చేస్తున్న కార్యక్రమాలకి మీ అందరూ కూడా సంఘీభావం తెలియచేయాలని ప్రతి ఒక్కరికి కూడా వేడుకుంటా ఉన్నాం. అండగా నిలబడండి. ఆయన చేస్తున్న కార్యక్రమాలకి మీ అందరూ కూడా సంఘీభావం తెలియచేయాలని ప్రతి ఒక్కరికి కూడా వేడుకుంటా ఉన్నాం. అండగా నిలబడండి. ఆయన చేస్తున్న కార్యక్రమాలకి మీ అందరూ కూడా సంఘీభావం తెలియచేయాలని ప్రతి ఒక్కరికి కూడా వేడుకుంటా ఉన్నాం. అండగా నిలబడండి. ఆయన చేస్తున్న కార్యక్రమాలకి మీ అందరూ కూడా సంఘీభావం తెలియచేయాలని ప్రతి ఒక్కరికి కూడా వేడుకుంటా ఉన్నాం. అండగా నిలబడండి. ఆయన చేస్తున్న కార్యక్రమాలకి మీ అందరూ కూడా సంఘీభావం తెలియచేయాలని ప్రతి ఒక్కరికి కూడా మీ అందరూ కూడా సంఘీభావం తెలియచేయాలని ప్రతి ఒక్కరికి కూడా.